Praise the Lord. దేవుని కోపము సమాప్తమాయెను. కడవరి తెగుళ్ళు. అపోస్తులైన యోహాను దర్శనము. అగ్నితో కలిసి ఉన్న స్ఫటిక సముద్రము, నిప్పు, భూమి మీదకు రాబోయే దేవుని తీర్పు అమలు జరపడానికి సంసిద్ధం. క్రూర మృగమునకు, దాని ప్రతిమకు, దాని పేరు గల సంఖ్యకు లోబడక దేవుని వీణలై దేవుని స్తుతించుచున్నారు. వారు, ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగయుగములకు రాజమార్గములు, నీ మార్గములు న్యాయమైనవి, సత్యములై ఉన్నవి. ప్రభువా, నీవు పవిత్రుడవు, నిన్ను మహిమపరచని వాడెవడు? నీ సన్నిధిలో జనులు ఆరాధించును, నీకు భయపడని వాడు ఎవరు? ఏడు తెగుళ్ళు, ఏడు పాత్రలు. ఒకటి క్రూర మృగ క్రూర మృగము ముద్రగల వారికి బాధాకరమైన పుండ్లు. రెండవ పాత్ర సముద్రంలో కుమ్మరించగా జీవ జంతువులు చచ్చెను, పీనుగ రక్తమాయెను. మూడవ పాత్ర నదులు రక్తమాయెను, పవిత్రులు రక్తము కార్చినందుకు. నాలుగవ పాత్ర సూర్యుని మీద కుమ్మరింపగా మనుష్యులు కాలిపోయెను. ఐదవ పాత్ర క్రూర మృగము సింహాసనం మీద కుమ్మరింపగా వేదన పుట్టెను, కానీ తమ క్రియలు మానలేదు, మారు మనసు రాలేదు. ఆరవ పాత్ర యూఫ్రటీసు నదిపై కుమ్మరించగా ఎండిపోయెను. ఏడవ పాత్ర వాయుమండలం మీద కుమ్మరింపగా సమాప్తమని గొప్ప శబ్దము వచ్చెను. పెద్ద భూకంపాలు, ద్వీపాలు పారిపోయెను, పర్వతములు కనబడలేదు. పెద్ద వడగండ్లు మనుష్యులపై పడెను, దేవుని దూషించెను. ప్రకటన పదిహేను పదహారు అధ్యాయాలు. అంచెదినాలు మారు మనసు పొందాలి, ఎడతెగక ప్రార్థించాలి.